M news కి స్వాగతం. అర్తమూరు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఇరవై షష్ఠి మహోత్సవాలు ఆలయ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి తమ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. స్వామివారికి వేకువజామునే అర్చకులు విశేష పూజలు అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని ఏర్పేడు స్వామి దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వద్ద మూడు వేల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో గత ఇరవై సంవత్సరాలుగా గ్రామస్తులు భక్తుల సహకారంతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవాలు ఆలయ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి, కార్యదర్శి నల్లమిల్లి శ్రీనివాసరెడ్డి తమ కమిటీ సభ్యులు గ్రామ పెద్దల పర్యవేక్షణలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు జరిగిన షష్ఠి సందర్భంగా అర్చకులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి వేకువజామున విశేష పూజలు అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని ఏర్పాటుకు చెందిన అసంఘానంద స్వామి, అర్తమూరు గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ గొలుగురు విజయభాస్కర్ రెడ్డి, సందీప్ రెడ్డి, గ్రామ పెద్దలు భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల సహకారంతో ఆలయం వద్ద మూడు వేల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు.
మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. దివ్యాత్మస్వరూపులైన భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారములు. మన అర్తమూరు ఆధ్యాత్మిక గ్రామం, అటు వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అక్కడ ఇందాక శారదామ్మవారి దేవస్థానం చూసాం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం, ఇలా అనేక దేవాలయాలతో ఆధ్యాత్మిక వాతావరణంతో వెలసిల్లేటటువంటి గ్రామం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తు ఆంజనేయ స్వామి దేవాలయం, అలా అనేక దేవాలయాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందరూ సఖ్యంగా కలిసిమెలిసి ఉంటూ ఆధ్యాత్మిక భావంలో చక్కగా ఉంటూ ఉంటారు. మరి నేను ఒకసారి ఎవరిని అడిగాను, ఉభయ గోదావరి జిల్లాలో ఏ గో ఏ జిల్లా వాళ్ళు బాగా ఉంటారంటే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు బాగా మర్యాదగా ఉంటారని చెప్పారు. అట్లాగే మన అర్తమూరులో మరి మన సత్తి బుల్స్వామిరెడ్డి గారు సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాన్ని నిర్మాణం చేసి ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున చక్కగా అన్నదానం జరిపించడం, అలాగే ప్రతిరోజు నిత్య ధూపదీప నైవేద్యాలు జరుపుతూ సుబ్రహ్మణ్య స్వామి అంటే జ్ఞాన స్వరూపుడు అనమాట. జ్ఞానం అంటే ఆత్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు సుఖంగా శాంతిగా ఉంటారు. శరీరము నేననేటువంటి భావన కలిగి ఉండటం అజ్ఞానం. అలా కాకుండా దీనికి ఆధారంగా ఉన్నటువంటి పరమాత్మ చైతన్యం ఏదైతే ఉందో అదే నా యొక్క స్వరూపం అని తెలుసుకోవడం జ్ఞానం అన్నమాట. కాబట్టి నాలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యమే సమస్త జీవరాశుల్లో చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతం వరకు ఉందనేటువంటి భావన, అలాగే సమస్త జీవరాశుల్లో ఉన్నటువంటి పరమాత్మ చైతన్యం నాలో ఉందనేటువంటి సమరస జ్ఞానం కలిగినట్లయితే అప్పుడు రాగద్వేషాలు నశించి మరి అందరినీ తన వారి వలె తన వలనే చూసుకుంటారన్నమాట. అటువంటి గొప్ప స్థితిని పొందాలంటే ఇలా అప్పుడప్పుడు పూజలు, పునస్కారాలు, హోమాలు ఇవన్నీ చేసుకుంటా ఉంటే క్రమంగా మనసు పరిశుద్ధి అయి పవిత్రమైపోయి మనుషులు ప్రతి ఒక్కరూ కూడా సాక్షాత్ భగవత్ స్వరూపులుగా అనిపి.
ఉంచుకోబడతారన్నమాట. అటువంటి గొప్ప స్థితిని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా వారందరికీ ప్రసాదించి భక్తి, జ్ఞాన, యోగ వైరాగ్యాలని, అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని బుల్స్వామిరెడ్డి గారు, అలాగే పెద్దలందరూ కూడా, అలాగే మన గ్రామ సర్పంచ్ భాస్కర్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది పెద్దలు, అలాగే అర్చక స్వాములు మరి ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగ కన్నుల పండుగ జరుపుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం. ప్రజలందరికీ కూడా మరి అన్నదానం చేస్తున్నారు. అన్నదానం చాలా విశేషమైనటువంటిది. ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో అక్కడ అభివృద్ధి అనేది కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఇది ప్రత్యక్ష సాక్ష్యంగా చూసాం చాలా చోట్ల. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఇంకా కలకాలం ఈ దేవాలయం వర్ధిల్లుతూ ఈ గ్రామ ప్రజలందరినీ సుఖంగా, శాంతిగా, ఆనందంగా ఉండుగాక.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.